ఓం నమో భగవతే రుద్రాయ, ఓం నమ శివాయ. నేను మీ కంచన శ్రీకాంత్, జనసేన పార్టీ గల్ఫ్ జాతీయ కన్వీనర్. ఏదైతే ఎన్ఆర్ఐ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్ఆర్ఐ జన సైనికులందరూ కలిసి శివరాత్రి రోజున జాగారం చేస్తూ జనసేనకు శివరాత్రి, వైసీపీకి కాళరాత్రి అనే ట్యాగ్తో మనం అందరం కూడా జాగారం చేస్తూ ఆ జాగారంలో రాష్ట్ర భవిష్యత్తు కోసం, ప్రజా శ్రేయస్సు కోసం మన పవన్ కళ్యాణ్ గారు తలపెట్టినటువంటి ఆశయాల్ని, సిద్ధాంతాల్ని ప్రజల్లోకి తీసుకుని వెళ్తూ, అలాగే వైసీపీకి కాళరాత్రి అంటే వారు చేసినటువంటి అరాచక పాలన గురించి, విఫలమైనటువంటి అన్ని సమస్యలను గురించి కూడా మనం చర్చించుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాం. రేపు ప్రతి ఒక్కరూ కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్ఆర్ఐ జన సైనికులందరూ కూడా ఈ మహత్తర కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి మీ అందరికీ కూడా విన్నవించుకుంటున్నాను. Thank you very much. జై జనసేన, జై హింద్.